కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని సూరారం డివిజన్లో సాయిబాబా నగర్లో ఒంటరిగా నివసిస్తున్న రాచకొండ వీరమణి వయసు 50 సంవత్సరాలు. ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన మహిళ ఇంటిపై రాములు, వెంకటేష్ అనే వ్యక్తులు 10 మంది మనుషులను తీసుకొచ్చి ఆ మహిళ నివసిస్తున్న ఇంటిని తన రౌడీయిజంతో కూల్చేశారు. ఆ మహిళ మా ఇంటిని ఎందుకు కూల్చుతున్నారు అని అడిగితే, ఈ ఇల్లు నాది, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపో అని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని బెదిరించారు అని, ఈ విధంగా గత 4 నెలల నుండి నన్ను భయపెట్టిస్తున్నారు. ఈ ఇంట్లో నేను, నాకు తోడుగా వికలాంగుడైన మా అన్న ఉంటాడని ఆ మహిళ అన్నారు. ఆ మహిళ బాధపడుతూ, అన్న నేను ఎంతో కష్టపడి ప్లాస్టిక్ సంచులు కుట్టుకుంటూ రూపాయి రూపాయి కూడా పెట్టి కష్టపడి కొనుక్కున్న ఇల్లు అని ప్రాధేయపడినా వారు కనికరించలేదని తెలిపారు. ఆ మహిళ, నేను గత 16 సంవత్సరాల కిందట నేను ఈ జాగాను 1,50,000 రూపాయలు కొన్నాను అని, ఈ స్థలము నాది అని వారితో వాదించినప్పటికీ అక్కడికి వచ్చిన రౌడీలు వారి మాటలు వినకుండా ఆ మహిళ నివసిస్తున్న బాత్రూమ్ను తన అనుచరులతో కూలగొట్టించారు అని, అంతేకాకుండా రాత్రిపూట తన ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి తలుపులు కొడుతున్నారని, నన్ను ఏ టైంలో ఏం చేస్తారో అని భయమేస్తుందని అన్నారు. వీరి వెనుక ఇంకా కొంతమంది పెద్దలు కూడా ఉన్నారని చెప్పారు. ఒంటరిగా ఉన్న మహిళలను ఈ విధంగా క్షోభ పెడుతున్న వారికి పోలీసులు తగిన చర్య తీసుకోవాలని అక్కడ నివాసం ఉంటున్న మహిళలు అన్నారు. రాను రాను మహిళలకు ఎక్కడ స్వేచ్ఛ లేకుండా పోతోంది అని ఆవేదన పరిచారు. నాకు తగిన న్యాయం జరగకపోతే నాకు ఊరే శరణ్యమని ఆ మహిళ అన్నారు. ఈ విషయంపై దుండిగల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయగా పోలీసులు నిందితులపై కేసు బుక్ చేశారని అన్నారు. ఈ మహిళకు కాలనీలోని మహిళలు, స్వచ్ఛంద సంస్థల వారు మద్దతుగా నిలిచారని అన్నారు. వీరికి మద్దతుగా నిలిచినటువంటి తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం అధ్యక్షులు తుమ్మా భూమన్న మాట్లాడుతూ, మేము ఒకే ఒక కులానికి కాకుండా ఎవరికైనా అన్యాయంగా ఆపద వస్తే మా సంఘం తరపున వారికి మద్దతుగా నిలుస్తామని అన్నారు. వీరిని బెదిరించిన వారికి శిక్ష పడే వరకు ఈ మహిళకు మద్దతుగా నిలుస్తామని మీడియా ద్వారా తెలియపరుస్తున్నామని అన్నారు. వీరికి మద్దతు ఇచ్చిన వారిలో మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ మహమ్మద్, దళిత రాష్ట్ర ఉపాధ్యక్షులు పెంటయ్య, అంబేద్కర్ మేడ్చల్ జిల్లా మహిళా అధ్యక్షురాలు జమ్ని లక్ష్మి మరియు ఆ మహిళ నివాసం ఉంటున్న చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు మద్దతు ఇచ్చారు.
తెలియజేస్తున్నాను.
కులం పేరుతో వీళ్ళని బెదిరిస్తున్నారన్న దాని గురించి మీరేం చెప్తారు?
ఈమె చాలా నిరుపేద మహిళ. ఇక్కడ కుల సమస్య ప్రస్తావన లేదు. ఇది సివిల్ డిస్ప్యూట్. ఒక న్యాయబద్ధంగా 16 సంవత్సరాల నుంచి ఉంటుంది. 16 సంవత్సరాల క్రితం కొన్నది.
ఇదంతా నిన్న నా 4, 3:30 అందరూ.
ఎంతమంది వచ్చారు వాళ్ళు?
10 మంది దగ్గర వచ్చింది.
పారాలు గంపలు అన్నీ పట్టుకొచ్చారా? వచ్చి గులగొట్టేసిరా?
గులగొట్టేసి గన్నులతోటి కొట్టి తీసేసి.
ఎవరు వచ్చింది? ఎవరు?
రాములు.
ఆహా, ఇప్పుడు ఇక్కడ కాలనీ ఉండేటోళ్ళు, ఇక్కడ ఉండేటోళ్ళేనా?
ఇక్కడ ఉండేటోళ్ళే.
ఆహా.
రాములు మళ్ళంటే వెంకటేష్ అని అన్నాడు. ఫోన్ చేసి అత్తమ్మని ఇల్లు గులగొట్టేస్తున్నారు రా అని చెప్పేసి ఫోన్ చేస్తే వచ్చాను.
ఆమె ఈమెదే ఉన్నది, ఈమె కొన్నదంట ఈమె డబ్బులు కూడా కొన్ని డబ్బులు కూడా ఇచ్చినవా? డబ్బులు కొన్ని డబ్బులు ఇచ్చిందంట.
ఈమె ఎన్నేళ్ళ నుంచి ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ 20 సంవత్సరాలు
మినిమం ఎంత? ఒక 20 ఏళ్ళు అయిందా? 20 ఏళ్ళు,
20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాలు అయింది. మరి వీళ్ళందరూ ఇట్లా వచ్చి
చేసుకుంటున్నారు మేము అన్నాము, ఎవరో ఆడోళ్ళని తీసుకొచ్చినంటే ఆయన మాట నాకే తెలియదు కానీ.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లయ్య.
ఏమైంది అసలు నిన్న?
నిన్న వచ్చారు, నా బిడ్డ దాకా పోది ఇట్లా బాయికాడ రూమ్ పెద్దగా కట్టాలి అని అన్నారు. కూలగొడతాము అంటే అది కూలగొట్టమని నేను తప్ప కూర్చున్నాను.
ఇల్లు మీదేనా ఇది?
మాది.
మరి వాళ్ళు ఇట్లా
ఓల్ పేరు మీద ఉంది ఇది ఇల్లు?
ఇదా మా వీరమ్మ పేరు మీద ఉంది.
వీరమ్మ నీకేమవుతుంది?
పిల్లలు.
మీ చెల్లెలా? మీ చెల్లెల ఇల్లు కూడా ఎంతమంది వచ్చారు వాళ్ళు?
వాళ్ళు 10 మంది దాకా ఉన్నారు.
నిన్నేమైనా కొట్టిరా వాళ్ళకినా?
అయిపోతుంది.
తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం
నిన్న సాయంత్రం 3 గంటలకు కుత్బుల్లాపూర్ సర్కిల్ సాయిబాబా నగర్లోని 28-575/1 ఇంటిపై కొంతమంది వ్యక్తులు దాడి చేసి ఆమె పేదల ఇల్లు ధ్వంసం చేయడం అనేది చాలా ఖండిస్తున్నాం. ఏదేమైనా ఏంటంటే ఆమె గత 16 సంవత్సరాల క్రితము కొన్నట్టుగా, 16 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నట్టుగా ఈ సాయిబాబా నగర్లోని అందరూ పేదలు, మహిళలు, యువకులు అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ సంఘటన అనేది చాలా బాధాకరం. ఏ కులమైనా ఏ మతమైనా పేదలు పేదలే. ఒక పేద మహిళ, అది కూడా ఒంటరి మహిళ, మరి అతి దీనస్థితిలో ఒక కుట్టు మిషని సంచులు కుట్టుకుంటా జీవిస్తున్నటువంటి మహిళ పైన కక్షపూరితంగా ఇల్లు కాజేయాలని, అదేవిధంగా మరి దాడి చేయడం అనేది చాలా బాధాకరం. ఎంతమంది ఏ విధమైన మరి మేము తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం తరఫున మేము చాలా ఖండిస్తూ ఉన్నాం. ఇది ఆమె న్యాయ పోరాటంగా మరి అన్ని అధికారులకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి అన్ని డిపార్ట్మెంట్స్కు న్యాయబద్ధంగా నేను ఇంట్లో ఉంటున్నాను, 16 సంవత్సరాల నుంచి ఉంటున్నాను, అదేవిధంగా కొనుగోలు చేశాను, మరి నాకు న్యాయం చేయండి అని చెప్పేసి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని అది సమస్య పరిష్కరించుకోవాలి తప్ప ఈ రకంగా ఇంటిపైన దాడి చేసి మరి ఆస్తిని ధ్వంసం చేసి భయభ్రాంతులకు గురి చేసి కొట్టడానికి ప్రయత్నం చేయడం అనేది ఇది అటవిక చర్య. ఈ అటవిక చర్యను అనేది మేమందరం ఖండిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు ఖండించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘం ఇలాంటి పేదలకు ఎక్కడ అన్యాయమైనా, ఎక్కడ దాడి జరిగినా.